తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం తహసీల్దార్ లతీఫ్ పాషా మీడియాతో మాట్లాడుతూ మండలంలో రెండు బృందాలుగా ఏర్పడి ఎన్నికల కార్యకలాపాలను పరిశీలిస్తామని, ఎన్నికల ప్రచారం కోసం గ్రామాల్లో ఫ్లెక్స్ బ్యానర్స్ పై ఒక టీం చర్యలు తీసుకుంటారని, మరొక టీం ఎన్నికల సందర్భాల్లో గ్రామాల్లో నగదు మద్యం పంపిణీ చేస్తే వాటిని సీజ్ చేస్తారని, ఎన్నికల కూడా అతిక్రమించి గ్రామ వాలంటీర్లు, గ్రామ సచివాలయ సిబ్బందిగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటే చర్యలు తప్పవని హెచ్చరించారు.
నేను తహసీల్దార్ రంగంపేట మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనం ఎన్నికల కూడా ఎన్నికల యొక్క మూడ్లో ఉన్నాం. అందరికీ ఏంటంటే విజ్ఞప్తి, దయచేసి ఇక్కడ రంగంపేట మండలంలో కొన్ని టీంలు ఫార్మేషన్ చేయడం జరిగింది. అందులో ఒకటి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ team, అదేవిధంగా స్టాటిక్ సర్వీస్ టీం. కనుక ప్రజలందరూ సహకరించాలి. అదేవిధంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ టీంకి మన సిడిపి ఆఫీసర్ గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. మరియు ఆ విధంగా ఏంటంటే గ్రామాలలో ఎక్కడన్నా ఏమన్నా ఈ యొక్క వైలేషన్ ఏమైనా జరిగితే, అంటే బ్యానర్లు కానీ ఇలాంటి వగేరాలు ఏమైనా పెట్టడం కానీ ఏదైనా ఉంటే కనుక దానికి ఆమె యాక్షన్ తీసుకుంటారు. అదేవిధంగా మండలాల్లో ఏమన్నా సొమ్ము మూమెంట్, డబ్బుల మూమెంట్ కానీ లేదా మందు మూమెంట్ కానీ ఇలాంటివి ఏమన్నా కనుక ఉంటే దానికి ఈఓపీఆర్టీ గారు ఇన్ఛార్జి, ఫ్లయింగ్ స్క్వాడ్ వారు దాని మీద చర్యలు తీసుకుంటారు. కనుక రంగంపేట మండలాల్లో ప్రజలందరూ దీన్ని సహకరించాలని కోరుతున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.